మేషరాశి వారు భయంకరమైన సంఘటన ఎదుర్కోబోతున్నారు. వింటే కన్నీళ్లు ఆగవు. వెంటనే ఈ పరిహారం చేసుకోండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో ఒక భయంకరమైన సంఘటన అయితే ఎదుర్కోబోతున్నారు. ఈ సంఘటన గురించి వింటే ఖచ్చితంగా మీ కళ్ళ వెంట నీళ్లు వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన కారణంగా మేషరాశి వారి జీవితమే తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి యొక్క నరదిష్టి అనేది మిమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కావాలని మిమ్మల్ని పగబట్టి మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి కానీ లేకపోతే మీ నాశనాన్ని లేదా పతనాన్ని కోరుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి శత్రు ప్రమాదాల నుండి, నరదిష్టి నుండి బయటపడడానికి ఒక ప్రత్యేకమైన పరిహారం ఉంది. దీన్ని కనుక మేషరాశి వారు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా వారం రోజులు అంటే వారం రోజుల లోపుగానే మీరు విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే అసలు మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి ఈ మాసంలో చాలా వరకు కూడా ఒత్తిడి తగ్గుతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే విద్యార్థులు అందరూ కూడా కొన్ని లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకొని వాటి గురించి శ్రమించడం జరుగుతుంది. ఈ మాసంలో ఎక్కువగా కళల పట్ల ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఏవైనా ఖాళీ సమయంలో కళ నేర్చుకోవడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఎంతో సులువుగా సాగుతాయి. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ఆర్థిక సహాయం అలానే కుటుంబ తరపున కావలసిన సహకారం అంతా కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా కొన్ని అవకాశాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ అవకాశాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వ్యాపారంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. అలానే వ్యాపార పరంగా మీకు వచ్చేటువంటి పార్ట్నర్లు ఎవరైతే ఉంటారో వారు కేవలం మీ వ్యాపార అభివృద్ధికే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించిన వారు నూతనంగా ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. పారిశ్రామిక పరంగా మాత్రం అభివృద్ధి అనేది కనిపిస్తుంది. పరిశ్రమలు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి పొందడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపారంలో అభివృద్ధి ఎంతైతే ఉంటుందో పోటీ కూడా అంతే ఉంటుందో. అలానే శత్రువులు కూడా అధికంగా ఉంటారు. కొంతమంది మిమ్మల్ని దాటి వెళ్ళలేక ఏదో ఒక విధంగా తప్పుడు మార్గాల్లో అయినా మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి శత్రువులు కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం అనుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అయితే లాభాన్ని పొందుతారు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు సరైన సమయానికి అందటం వల్ల ఖచ్చితంగా వ్యవసాయ ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా కొంతమంది కావాలనే మీ ప్రమోషన్ ఇంక్రిమెంట్లు ఆపేసే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీకు పై స్థాయి అధికారులకి ఉన్నటువంటి మంచి సంబంధాలు చూసి ఓర్వలేని తోటి ఉద్యోగస్తులు ఏదో ఒక విధంగా గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఉద్యోగ పరంగా చేసేటువంటి ఏవైతే విదేశీ ప్రయాణాలు ఉన్నాయో అవి మాత్రం ఈ సమయంలో బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అలానే ఎవరితో కూడా అతిగా చనువుగా ఉండటం కానీ మంచిగా ప్రవర్తించడం కూడా ఈ సమయంలో మీకు కష్టాలు తెచ్చిపెట్టే అవకాశమే కనిపిస్తుంది. కొంతమంది మీ మంచితనాన్ని అదనుగా తీసుకుని మీపై వారి పని భారాన్ని కూడా మోపే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా అభివృద్ధి అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మీకు మీ తోబుట్టువుల నుండి అలానే తల్లిదండ్రుల నుండి మాత్రమే సహాయ సహకారాలు అందుతాయి. బయట వ్యక్తులు ఎంతో మంచిగా నటించినప్పటికీ కూడా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి కానీ లేకపోతే మిమ్మల్ని ఏదో ఒక విధంగా నిరుత్సాహపరిచే మాటలే మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటిని పట్టించుకోకుండా మీరు చేసే పని ఏదైతే ఉందో సంకల్ప బలంతో ముందుకు వెళ్ళడం మంచిది. అలానే ఈ రాశి వారికి వివాహ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వివాహ సంబంధిత విషయాల్లో మీరు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో త్వరలోనే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అలానే సంతాన పరంగా స్థిరాస్తులు కొనుగోలు చేయడం, సంతానాల వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే రాజకీయస్తులకి శత్రు సమస్యలు అధికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు చెయ్యని తప్పులకు కూడా నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ప్రమేయం లేకపోయినా కూడా కొన్ని బాధ్యతలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆర్థిక పరంగా విపరీతమైన నష్టాలు పొందే అవకాశం ఉంది. ఎక్కువగా జోదాలు, బెట్టింగ్లు, విందు వినోదాల్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే కొంతమందిని నమ్మి వారికి చేసినటువంటి ఆర్థిక సహాయాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి రాకపోవడం లేదా సమయానికి రాకపోవడం వల్ల మీరు ఎంతగానో ఆర్థికంగా ఇబ్బంది పడడం, బయట వ్యక్తులతో మాట పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఎవరికి కూడా రుణాలు ఇవ్వకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఉన్న డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మేష రాశి వారికి శత్రు భయం, అలానే నరదిష్టి, నరఘోష విపరీతంగా ఉన్నాయని చెప్పుకున్నాం. వీటి నుండి బయటపడడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈ పరిహారాన్ని కేవలం ఆదివారం రోజు లేదా అమావాస్య రోజు మాత్రమే చేయవలసి ఉంటుంది. అప్పుడు చేసినట్లయితేనే మీకు రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది. దీని కొరకు మినువులు, అలానే బియ్యపు గింజలు, ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆదివారం రోజు ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి సాయంకాల సమయాన్ని వెళ్ళి ఒక చిన్న గొయ్యని తీసి ముందుగా మినుములు వేయాలి. వాటిపైన బియ్యం, అలానే ఆ వాటిపైన నిమ్మకాయ వేసి ఆ మట్టితో కప్పివేయాలి. ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే వరుస క్రమం ఉందో ఆ విధంగానే చేయాలి. అలా కప్పేసిన తర్వాత ఇష్టదైవాన్ని తలుచుకుని, అలానే శని భగవాన్ని తలుచుకుని నాకున్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రు సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని నమస్కారం చేసుకొని వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇష్టదైవం ముందు దీపారాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వారం లోపుగా మీకున్నటువంటి శత్రు సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. నరదిష్టి, నరఘోష నుండి కూడా బయటపడతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.